హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, ఇంతకుముందు వీటి వీడియోలో నేను మీకు వివరించినట్లుగా లీలాశుకుల వారు మనందరికీ తెలిసిన చింతామణి నాటకంలోని కథానాయకుడు బిల్వమంగళులు చింతామణి ఉపదేశం అనంతరం తపస్సు చేసి ఆత్మజ్ఞాన సంపన్నులై శ్రీకృష్ణ కర్ణామృతం అనే గ్రంథంలో కృష్ణుడి బాల్య క్రీడల్ని, తనకి కృష్ణుడి పట్ల ఉన్న భక్తిని వివరించిన శ్లోకాల్ని మనం కొన్నిటిని విచారణ చేశాం. ఇప్పుడు ఆంధ్రులందరికీ, తెలుగు వారందరికీ బాగా తెలిసిన, దాదాపు కంఠోపాఠమైన కస్తూరి తిలకం అనే శ్లోకాన్ని మీతో పంచుకుంటానండి. అది ఘంటసాల వారు పాండురంగ మహత్యంలోనూ, బుద్ధిమంతుడు అన్న సినిమాలోనూ పాడినందున రెండు చోట్ల రెండు వేర్వేరు రాగాలతో ఆయన ఆ పద్యాన్ని, ఆ శ్లోకాన్ని మనకి.